నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను చెప్పే పరిహారాన్ని ఎవరు చేసుకోవాలనే విషయాలు తెలుసుకున్న తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలనేది వన్ బై వన్ ప్రతి ఒక్కటి చెప్తానండి. ఈ పరిహారం చేసిన తర్వాత 24 గంటల మీకు మార్పు కనపడుతుంది. మీకు జీవితంలో అనేక కోరికలు ఉంటాయి. కోరికలు తీరాలనుకుంటారు, అది సహజమే కదండి. కానీ ఎంత ప్రయత్నం చేసినా ఆ కోరికలు తీరవు. మన ఇంట్లో వంటగదిలో ఉండే ఎండుమిరపకాయలు, పెసరపప్పు, బియ్యం ఈ మూడు పదార్థాలతో అత్యంత శక్తివంతమైన ఒక పురాతనమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం ఈ రోజున. మన పూర్వీకులు నిత్య జీవితంలో ఎక్కువగా సమస్యలు ఉన్నప్పుడు వారికి ఏది కలిసి రాదు. కుటుంబ పరంగా ఎప్పుడు చూసినా ఇబ్బందులు ఉండేవి. అలాంటివి ఉన్నప్పుడు ఈ చిన్న పరిహారాన్ని చేసి ఆ సమస్యల నుంచి బయటపడేవారు. మనం కూడా ఈ పరిహారాన్ని చేసుకుని ఆ సమస్యల నుంచి బయటపడచ్చు. జీవితంలో ఎప్పుడు చూసినా ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు వస్తూనే ఉన్నాయి. ఏది చేద్దామనుకున్నా చేయలేకపోవడం. ఇంకా సంపాదిస్తున్నారు, ధనం వస్తుంది, కానీ చేతిలో డబ్బు నిలబట్టలేదు. 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారు, అప్పులు చేసి ఉన్నదంతా కూడా ఖర్చులు పెట్టేస్తున్నారు. అంటే ఇక్కడ వచ్చింది వచ్చినట్లుగా వెళ్ళిపోతుంది. అలాంటి సందర్భంలో మీరేమనుకుంటారు? ఏదో ప్రయోగం జరిగిపోయింది, ఇంకా ఏదో ఎవరో చేసేసారు, ఇలా జరుగుతుందని అనుకుంటారు. అనుకుని జాతకం చూపించుకుంటారు. ఇక వాళ్ళు చూసిన తర్వాత మీ జాతకంలో కుజ ప్రభావం, చంద్ర ప్రభావం, బుధ ప్రభావం ఉందని చెప్తారు. చెప్పిన తర్వాత మీరేం చేస్తారు? ఇక ఆటోమేటిక్గా ఎవరైనా ఉంగరాలు పెట్టించుకుంటారు. అంటే వాళ్ళు ఎలా చెప్తే అలా చేసేస్తారు. కానీ మనకు జాతకరీత్యా అద్భుతంగా ఉంది. కానీ ఒక్కోసారి ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుందంటే మీ ఇల్లు మీకు సరిగ్గా లేదని అర్థం చేసుకోవాలి. అంటే మీకు సహకరించడం లేదని అర్థం చేసుకోవాలి. మీ ఇంటి వాస్తు పురుషుడు మీకు సహకరించడం లేదు అంటే ఇక్కడ వస్తున్న డబ్బు వస్తున్నట్లుగా ఖర్చు అయిపోవడం, అలానే ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ స్థిరత్వం లేకపోవడం, ఉద్యోగాన్ని సరిగ్గా చేయలేకపోతుంటారు, ప్రమోషన్స్ రావు. వ్యాపారం చేసేవారు, అది చిన్న వ్యాపారస్తులు కానివ్వండి, పెద్ద వ్యాపారస్తులు కానివ్వండి, సరైన గిరాకీ ఉండదు. మీకు ఏ పని మొదలుపెట్టినా ఆ పని ఆగిపోతూ ఉంటుంది. ఇందాకే చెప్పాను కదండి, ఈ మూడు గ్రహాల యొక్క ప్రభావం వల్ల అలానే వాస్తు పురుషుడు యొక్క ప్రభావం వల్ల ఇలాంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ పరిహారాన్ని మీరు చేసుకుంటే అలాంటి పరిస్థితుల నుంచి బయటపడతారు. ఎవరైనా చేయించండి పరిహారాన్ని, ఏ మతం వారైనా, జాతి, కులము అలాంటిది ఏదీ లేదు. ఈ పరిహారం చేసుకుంటే మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరి టైంలో ఉన్నా కానీ చేసుకునే వెసులుబాటు అయితే ఉందండి. ఇక ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు అంటే చెప్తాను. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉన్నారా మీలో? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. కుదిరితే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ పరిహారానికి కావాల్సినవి ఏంటో చూసేద్దాము. తొడిమితో ఉన్న 7 ఎండు మిరపకాయలు కావాలి. ఇంకా పెసరపప్పు, బియ్యము కావాలి. ఈ పెసరపప్పు, ఈ బియ్యాన్ని సమాన భాగాలుగా తీసుకోవాలి. అంటే మీరు పెసరపప్పు 50 గ్రాములు తీసుకున్నారనుకోండి, బియ్యం కూడా ఒక 50 గ్రాముల చొప్పున సమానంగా తీసుకోవాలి. ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం రోజున రాత్రి మీ పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత మీరు పడుకోవడానికి వెళ్ళడానికి ముందుగా చేయాలి.
ఇప్పుడు ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారని చెప్పాను కదండి, వాళ్ళు మాత్రమే చేసుకోవాలి. ఇక పరిహారాన్ని చేసే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని చేయండి. స్నానం చేయనవసరం లేదు. కుటుంబ సభ్యుల్లో నుంచి ఎవరైనా ఒకరు చేస్తే సరిపోతుంది. ఈ పరిహారం చేసిన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు మీరు ఎవరితోనూ మాట్లాడకండి. మాట్లాడకుండా పూర్తిగా మీరు చేసే పరిహారం మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చేయాలి. అలా చేస్తేనే మీకు ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. లేదంటే ఫలితం సరిగ్గా రాదండి. మీరు పరిహారం చేసేటప్పుడు ఏదో ఫోన్లో మాట్లాడడము, ఏదో టీవీ చూసుకుంటూ అలా చేయకండి. మీ మనసు పూర్తిగా లగ్నం చేసి చేయండి. అంటే మీరు చేసేటప్పుడు అక్కడ ఉన్న పదార్థాన్ని మనం ప్రేరేపించి చేస్తేనే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టి అనేది చేయండి. ఇక శుక్రవారం రోజున మాత్రమే చేయాలండి పరిహారాన్ని, మిగతా రోజుల్లో చేయకండి. చేస్తే విపరీతమైన ఆర్థిక నష్టాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి అక్కడున్న పదార్థంలో ఉన్న శక్తిని మనం ఆ రోజున ప్రేరేపిస్తే మనకు మంచి ఫలితాలు ఉంటాయని అర్థం అనమాట. అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకున్నామో డబ్బుకు సంబంధించి ఏదైతే ఒక నెగిటివ్ ఉందో దానిని తగ్గించి మనం పాజిటివ్ ఎనర్జీని తెచ్చుకోవడం వల్ల మనకు డబ్బుకు సంబంధించిన సమస్యలు తగ్గిపోతాయి. కాబట్టి మీరు శుక్రవారం రోజునే చేయవలసి ఉంటుంది. అలా మీరు 7 ఎండు మిరపకాయలు తీసుకోండి. ఈ 7 ఎండు మిరపకాయలు మీ కుడి చేతిలో పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో చూపించండి. దిష్టి తీసినట్లుగా తీయాలి. ప్రతి గదిలోకి వెళతారు. ఒక 7 సార్లు యాంటీ క్లాక్ వైజ్గా మీ గుప్పెట్లో పట్టుకొని ప్రతి గదిలోనూ చూపించండి. అంటే తిప్పండి ఒక 7 సార్లు. అలా తిప్పేసిన తర్వాత ఎండు మిరపకాయలు మీరు బయటకు వచ్చేసి దక్షిణం వైపున వాటిని విసిరేయాలి. మీరు అపార్ట్మెంట్స్లో ఉండేవారనుకోండి, అక్కడి నుంచి బయటకు వచ్చి అంటే రోడ్డు మీదకి వచ్చి దక్షిణ వైపుకు విసిరేయండి. అలా మీకు అవకాశం ఉంటేనే చేయండి. గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో వారికి చాలా వరకు అవకాశం ఉంటుంది కాబట్టి మీరు దక్షిణ వైపున విసిరేయండి. ఒకవేళ దక్షిణ వైపున డ్రైనేజీ ఉన్నా పర్వాలేదండి, ఆ డ్రైనేజీలో వేసేయండి దక్షిణ వైపున. తర్వాత ఇంట్లోకి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఈ విధంగా మీ పని పూర్తయిపోతుంది. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకోండి. దాంట్లో మీరు తీసుకునే పెసరపప్పును వేయండి. ఇంకాను దీంట్లో ఈ బియ్యాన్ని వేయండి. అంటే మీరు ఒక 50 గ్రాములు తీసుకున్నారు, అలానే 50 గ్రాములు పెసరపప్పు కూడా తీసుకోండి. ఈ విధంగా సమానంగా తీసుకుంటారు కదండి. వాటిని గిన్నెలో వేయండి. తర్వాత దీంట్లోకి మీరు మీకు కుదిరినంత అంటే 11 రూపాయలు కానీ, 21 రూపాయలు కానీ, 108 రూపాయలు కానీ, ఇప్పుడు చెప్పిన దాంట్లో నుంచి మీకు కుదిరినన్ని 11 కానీ, 21 కానీ, 108 రూపాయలు కానీ దాంట్లో పెట్టండి ఆ గిన్నెలో. తర్వాత గిన్నె పైన ఒక మూత పెట్టేసేయండి. ఇక దీనిని మీ ఇంటి హాల్లో ఎక్కడైనా ఒక పక్కన పెట్టి తర్వాత మీరు పడుకోవడానికి వెళ్ళిపోండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని హాల్లో పెట్టి ఉన్న ఏదైతే గిన్నెలో డబ్బులతో పాటు పెసరపప్పు, బియ్యం అవన్నీ కూడా ఉన్నాయి కదండి, వాటన్నిటినీ కూడా ఒక పేపర్లో కట్టేసి ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వాలి. మీరు దానంగా ఇచ్చేటప్పుడు మీ మనసులో ఉన్న కోరిక తీరాలని చెప్పుకోండి. మనసులో అనుకొని ఇవ్వాలి. ఇలా మీరు 5 శుక్రవారాలు చేయాలి. ఇలా చేస్తే ఎలాంటి సమస్యల నుంచి అయినా సరే మీరు బయటపడతారు. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఈ పరిహారం చేసిన 24 గంటల మార్పు అయితే కనపడుతుంది. పరిపూర్ణమైన విశ్వాసంతో చేస్తేనే ఫలితం వస్తుంది. విధానం పదార్థంలో ఉన్న శక్తి, మీ మనసులో ఉన్న శక్తి, ఇంటిలో ఉన్న వాతావరణంలో ఉన్న శక్తిని ఇది ప్రేరేపిస్తుంది. మన కంటికి కనిపించని ఎన్నో శక్తులు మన చుట్టూ ఉంటాయి. అది మనం గమనించం.
జాతకరీత్యా కుజుడు కానీ, బుధుడు కానీ, చంద్రుడు కానీ ఈ ముగ్గురు కూడా దోషభూయిష్టంగా ఉంటే మన ఇల్లు సహకరించదు. అంటే మనకు వాస్తు పురుషుడు సహకరించడు. చేస్తున్న ప్రతి దాంట్లోనూ ఆటంకాలు వస్తాయి. ఇలా శుక్రవారం రోజున మీరు చేసి శనివారం రోజున దానంగా చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. దానంగా తీసుకునే వారు ఎవరు ఉండరండి అని మాత్రం అనకండి, కుదిరితేనే చూడండి. మన ఛానల్లో ఒకే సమస్య మీదనే చాలా పరిహారాలు ఉన్నాయండి. ఒకవేళ ఈ పరిహారాన్ని మీరు చేయలేకపోయినా పర్వాలేదు, మీకు వీలయ్యే మన ఛానల్లో ఉన్న పరిహారాల నుంచి ఏదో ఒక దాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు ఇప్పుడు చెప్పిన విధంగా అన్నీ కుదిరితే తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. పరిపూర్ణమైన మనసుతో చేస్తే ఖచ్చితంగా 24 గంటల్లో మార్పు కనపడుతుందండి. చాలా మంచి పరిహారం. ఈ పరిహారాన్ని ఎవరూ కూడా వదులుకోకండి. ఇప్పుడున్న చెప్పుకున్న సమస్యలు ఉన్నవారు తప్పకుండా చేసుకోండి. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ పరిహారం మీకు ఎలా అనిపించింది, ఎప్పుడు చేయబోతున్నారు, ఏంటన్న విషయాలు కింద రాయండి. ఇక లైక్ చేయని వారు ఎవరైనా ఉన్నారా, ఇంకా ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.